శ్రీ విజయభారతి విద్యా సంస్థల నూతన భవన కార్యాలయం త్రాగుంట్ల వద్ద ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విజయభారతి విద్యా సంస్థల నిర్వాహకులు Unnam Chandrarao, Sridevi, PDCC bank chairman Kamapalli Sitaramayya, doctor Namineni Kiran Kumar తదితరులు హాజరయ్యారు.
ఇప్పుడు పెట్టారు.
చేయి పెట్టు.
30,000 square feet BEd college building.
నాలుగు ల్యాబ్స్ వస్తుంది సార్, పెద్ద ల్యాబ్స్.
ఈ లోపల
శివన్న వెనక్కి చాలు సార్.
ఓకేనా? అదే వాడు మీది ముఖ్యం, మాదేముంది, ఒక నిమిషం పక్కన పోతాం. సార్ సార్ ఒకసారి ఇటు చూడండి.
కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆయన వెనక్కి చెప్పండి.
అందరికీ నమస్కారం. విజయభారతి విద్యా సంస్థల తరపున నూతనంగా ఏర్పాటు చేసినటువంటి భవనాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈరోజు ప్రారంభించడానికి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు రావటం జరిగింది. అదేవిధంగా వారితో పాటుగా PDCC bank chairman Shri Kamepalli Sitaramayya గారు రావటం కూడా జరిగింది. సో ఈ వీరి ఆధ్వర్యంలో ఈరోజు మా యొక్క భవనాన్ని ప్రారంభించటం జరిగింది. ఈ భవనానికి సంబంధించి మేము విద్యార్థిని విద్యార్థులకు మంచి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని చేకూరుస్తామని చెప్పేసి అని అనుకుంటున్నాం. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రముఖులకు, అదేవిధంగా బంధుమిత్రులకు, అదేవిధంగా స్నేహితులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అందరకు నమస్పూర్వక
ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
శ్రీ విజయభారతి విద్యా సంస్థలో జూనియర్ కళాశాలలో స్థాపితమైనటువంటి విద్యా సంస్థ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి డిగ్రీ, అదే బీఈడి, నర్సింగు, అలాగే అనేక కోర్సులు శ్రీ విజయభారతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో నడుపుతూ మా మిత్రుడు ఉన్నం చంద్రారావు గారు ఒక అధునాతనమైనటువంటి బిల్డింగ్ను విద్యార్థులకు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో విజయభారతి విద్యా సంస్థల నూతన భవనాన్ని ఆవిష్కరించడం అనేది మా అందరికీ కూడా చాలా సంతోషదాయకము. అలాగే వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజులలో భవిష్యత్తులో భగవంతుడు ఆయనకి ఇంకా మంచి చేకూరాలని, అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని, విద్యార్థులకు ఇంకా అనేకమైనటువంటి సదుపాయాలు కల్పించే రీతిలో భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరి ఆశీస్సులు కూడా మా మిత్రుడు చంద్రారావు గారి మీద ఎల్లవేళలా ఉండాలని మరొక్కసారి.